నమస్తే, welcome to dot news. ఏం చేసినా మన చేతికి మట్టి అంటుకోకూడదంటారు పెద్దలు. శనగలు తిని చెయ్యి కడుక్కున్నట్లుండాలంటారు. ఇలాంటి సామెతలను చంద్రబాబు బాగా జీర్ణించుకున్నట్లున్నారు. ఏం చేసినా సరే తన ప్రమేయం అస్సలు లేదని నిరూపించగలరు. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఇండస్ట్రీ అంటే మాటలా? ఎన్ని మాటలు చెప్పాలి, ఎంతగా కవర్ చేయాలి? పైగా తోబుట్టు లాంటి మీడియా తోడుండగా ఆయనకు భయమేంటి? అందుకే రాళ్ళేయించేది తనే, రాయించేది తనే, అన్నీ తానే చేసినా తనకేం తెలియదన్నట్లు ఉండే గొప్ప రాజకీయ నాయకుడు అతడే. వామ్ము బాబు, మీరు మామూలు కాదు.
రాజకీయ ఎత్తుగడల్లో బాబు తర్వాతే ఎవరైనా అంటారు. పెద్ద ఎన్టీఆర్కే చుక్కలు చూపించారు. ఇక వాళ్ళు వీళ్ళు ఎంత అనేలా రాజకీయం చేస్తారని ఆయనకు టీడీపీ కాంపౌండ్లోనే పెద్ద పేరు. అందుకు ఎగ్జాంపుల్గా తనకు అడ్డుగా ఉన్న వంగవీటి రంగా, మల్లెల బాబ్జీ, మాధవరెడ్డి వంటి వారిని చేతికి మట్టి అంటకుండా అడ్డు తొలగించుకున్న విధానాన్నే ఇప్పటికీ చెప్పుకుంటారు. తాజాగా సీఎం వైఎస్ జగన్ మోహన్ రెడ్డి మీద విజయవాడలో రాయితో దాడి చేయించిన చంద్రబాబే మళ్ళీ ఆ దాడిని జగన్ మీదకు నెడుతూ తన అనుకూల మీడియాలో వార్తలు రాయిస్తున్నారని పలువురు విశ్లేషకులు చెప్తున్నారు. పైగా ఆ దాడి కూడా వైసీపీ వాళ్లే ప్లాన్ చేసిందని కూడా ఆ మీడియాలో పబ్లిసిటీ చేయిస్తున్నారు. చంద్రబాబు అనుకున్నట్లుగా దాడి జరిగితే సరే, లేదంటే మళ్ళీ బాధితుల మీదకే ప్రయోగించి రాజకీయ లబ్ధి పొందడానికి ఆయన కుట్రలు పన్నుతుంటారు. పరిస్థితులు తనకు అనుకూలంగా ఉంటే ఒకలా, ఎదురు తిరిగితే ఇంకొకలా చేసేందుకు బాబు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారని ఆయన్ను ఎరిగిన వాళ్ళు చెప్తున్నారు. రెండు వైపులా పదునున్న కత్తితో దాడి చేయించి తిరిగి బాధితులనే నిందితులుగా మార్చగలిగే రాజకీయ మాంత్రికుడు చంద్రబాబు. ఇప్పుడు కూడా అదే వ్యూహంలో ముందుకు వెళ్తున్నా ఆయన కుటిల బుద్ధి తెలిసిన ప్రజలు ఆయన ఎత్తుగడలను నమ్మడం లేదని అంటున్నారు.
Please subscribe Dot News.